శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. భాసాకుందేందు శంఖస్ఫటికమణినిభా భాసమాన అసమాన సామే వాగ్దేవతేయం నివసదు వదనే సర్వదా సుప్రసన్న. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సుహృద్యులందరికీ నమస్కారం. కొన్ని ఈ యూట్యూబ్లో మనకి చాలా పాపులర్ అయింది మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో. అందులో ఎవరి మటుకు వాళ్ళు ఎవరిదైనా ఇష్టం వచ్చిన వీడియో పెట్టవచ్చు, దానికి అవకాశం ఇచ్చారు యూట్యూబ్ సుందర్ పిచాయ్ గారు, నీల్ మోహన్ గారును. దాన్ని బట్టి చాలామంది ఏంటంటే ఏమీ ప్రమాణం లేకుండా మాట్లాడుతున్నారు. దాసు గారి క్యారెక్టర్ ఉంది జిత్మోహన్ మిత్రా గారిది, అది బాగా నాకు గుర్తు తెస్తూ ఉంటారు. ఈ మధ్యనే నేను ఒక వీడియో చూశాను. ఆయన పేరు చిర్రావూరి గారు. ఆయన కొడుకు లేకపోతే ఏమి ఇబ్బంది లేదు, కూతుళ్ళు లేకపోతే మాత్రం ఇబ్బంది అని ఒక వీడియో పెట్టారు.
ఎలా పాడాలండి?
బ్రోచేవారెవరురా నేను వినా రఘువర నన్ను బ్రోచేవారెవరురా నేను వినా తట రఘువర తట నీ చరణం భుజములనే విడదాల కరుణ ల వ ల బ్రోచేవారెవరురా ఓ చతుర నానా త్రివందిత నీకు పర కేలనయ్య ఓ చతుర.
శ్రీమాత్రే నమః. కొడుకులు లేని వాళ్ళు అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు. అయ్యో మా కూతుళ్ళే ఉన్నారు, కొడుకులు లేరే అని బాధపడతారు. అలాగే వాళ్ళ చుట్టూ ఉండేటటువంటి బంధుగణాలు కూడా కొడుకుంటే బాగుండేదిరా, వంశం ఉద్ధరించేవాడు అని అప్పుడప్పుడు అలా గుచ్చుతూ ఉంటారు, గిల్లుతూ ఉంటారు. కానీ పెద్దలు చెప్పినటువంటి మాట ఏంటంటే, కొడుకు ఉద్ధరించేటటువంటి ఉద్ధరింపు కంటే కూడా కూతురికి కన్యాదానం చేయడం వల్ల దశ పూర్వేషాం దశాపరేషాం మత్వంశానాం మాతృవంశానాం అని ఎక్కువ ఫలితం ఉంటుంది అని చెప్తుంటారన్నమాట. దానివల్ల కూతురికి పుట్టడము, కూతురికి కన్యాదానం చేయడం అనేటటువంటి ఎంతో ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప అది జరగదట. అందుకని ఏదో కొడుకుంటే వంశాన్ని ఉద్ధరించేవాడని చెప్పేసి తెగ ఫీల్ అయిపోకండి. కొడుకుంటే తోక ఊపుకుంటూ పెళ్ళం వెనకాల పోతాడు. దానికి ఉదాహరణ నేనే. జయం.
ఏ నాకు ఏ ప్రమాణం చూపించలేదు, ఏ ప్రమాణం చూపించలేదు. ఏ ప్రమాణం చూపించకుండా ఇలా వీడియోలు పెట్టడం ఎంతవరకు సమంజసమో మహానుభావుడు ఆయనకే తెలియాలి. అయితే నేను ప్రమాణంతో చెబుతాను, ఆయన చెప్పినవి కరెక్టా కాదా అన్నదానికి ముఖ్యంగా మీకు దేవీ భాగవతంలో చాలా ఉన్నాయి. ఇది పుత్రుడి గురించి చెప్పినది. వ్యాస మహర్షి చెబుతున్నాడు, అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గోనేవ చ నేవ చ పుత్రాదన్యతరం నాస్తి పరలోకస్య సాధనం. పుత్రులు లేని వాళ్ళకి గతి లేదు, స్వర్గం అనేది నైవచ నైవచ లేనే లేదు, పుత్రుడికి మించినటువంటిది పరలోక సాధనం మరొకటి లేదు అన్నాడు. మొదటి స్కంధం నాలుగో అధ్యాయం పదిహేనవ శ్లోకం. రెండో శ్లోకం కూడా వ్యాసుడిది, అది ప్రథమ స్కంధం నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదవ శ్లోకం. అది కూడా చెప్తాను. అపుత్రస్య గతిర్నాస్తి నసుఖం మానసేయతాః తదర్థం దుఃఖితస్యాః చింతయామి పునః పునః. పుత్రులు లేకపోతే గతి లేదు, అంది నాకు చాలా మనసులో సుఖమే లేదు, అంచేత దాని గురించి నేను చింతయామి పునః పునః తిరిగి తిరిగి చింతపడుతున్నాను అన్నాడు. మళ్ళీ ఆయనే మొదటి స్కంధం పద్నాలుగో అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ శ్లోకం చూసుకోవచ్చు మీరు. దేవి భాగవతం ఇది గీతా ప్రెస్ వారు వేశారు. అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గో నైవచ నైవచ తస్మాత్ పుత్ర మహాభాగా కురుష్వ అద్య గుహాశ్రమహం గృహాశ్ గుహాశ్రమం. పుత్రులు లేకపోతే గతి లేదు, స్వర్గం లేనే లేదు, అంచేత పుత్రుని పుట్టించాలి నేను మహాభాగ గృహ గృహస్థ గృహస్థాశ్రమంలో అన్నాడు. తర్వాత శంతనుడు భీష్ముడితోటి సత్యవతిని వివాహం చేసుకోవడానికి చెబుతున్నాడు. ఇది రెండవ స్కంధం దేవి భాగవతంలో నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ శ్లోకం. అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గే వేద విదో జనః తస్మాద్యమారోహే ప్రార్థయా జుష్ట అష్టమాసుత ప్రార్థయా అష్ ప్రార్థయామి అష్టమాసుత. గంగాదేవితో అన్నాడు, అమ్మా పుత్రులు లేకపోతే ఆయన భార్య పుత్రులు లేకపోతే గతి లేదని స్వర్గం, వేదాన్ని తెలిసినటువంటి వాళ్ళు స్వర్గం కూడా లేదని చెబుతారు. అంచేత ఓ వరారోహే తస్మాదద్య వరారోహే ప్రార్థయాం అష్టమాసుత. అందుకని ఈ ఒక్క ఎనిమిదో కొడుకునైనా వదిలిపెట్టమ్మా గంగలో ముంచేయకుండా అని అడిగాడు. పాండురాజు గారు పిల్లలు లేకపోతే ఆయన భార్యని ఇంకొకళ్ళ ద్వారా కనమన్నాడు. కానీ పుత్రులు వదులుకోలే. భార్యని ఇంకొకళ్ళ దగ్గర పంపించడానికి ఒప్పుకున్నాడు, కానీ ఆయన పుత్రులు లేకుండా ఉండడానికి ఒప్పుకోలేదు. ఇది రెండో అధ్యాయం ఆరవ స్కంధం నలభై ఆరో శ్లోకం. ఇది దేవి భాగవతంలో. అపుత్రస్య గతిర్నాస్తే స్వర్గే గంతుం పరంతప ఏ ఏ నైకేన అప్యుపాయేన పుత్రస్య చ జననం చరేత్. పుత్రులు లేకపోతే గతి లేస్తూ స్వర్గానికి వెళ్ళడానికి కుదరదు.
అంచేత ఏదో ఒక ఉపాయంతో, ఏనకేనా అప్యుపాయన, ఏదో ఒక ఉపాయం చేత పుత్రస్య జననం చరేత్, పుత్రుణ్ణి పుట్టించుకోవాలి అని పాండురాజు భార్యని ఇంకొకరి దగ్గర పంపించడానికి రెడీ అయ్యాడు. తర్వాత యవనాశుడు చెబుతున్నాడు, ఇది స దేవీ భాగవతంలో ఏడవ స్కంధం తొమ్మిదవ అధ్యాయం యాభై రెండవ శ్లోకం, మీకు రిఫరెన్స్ ఇస్తున్నా చూసుకోండి. అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గోనైవ చ నైవ చ తస్మాత్ శోచామి విప్రేంద్ర సంతానార్థం వృషం తతః. ఋషిగారు వస్తే ఆయన అడుగుతున్నాడు, ఆయన పుత్రులు లేకపోతే స్వర్గం వెళ్ళే అవకాశమే లేదయ్యా, అంచేత విప్రేంద్ర నేను దాని గురించి బాగా దుఃఖపడుతున్నాను, అంచేత సంతానం కోసం నువ్వు నాకు ఏదైనా వరం ఇయ్యి అన్నాడు. అలాగే హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు కూడా పిల్లలు లేరు పాపం, లేకపోయేటప్పటికీ ఆయన కూడా ఋషిగారు వస్తే అడుగుతున్నాడు. ఇది ఏడవ స్కంధము పద్నాలుగవ అధ్యాయం ముప్పైవ శ్లోకము. అపుత్రస్య గతిర్నాస్తి జానాసి ద్విజసత్తమ కస్మాదుపేక్షసే జానన్ దుఃఖం మమ చ శక్తిమాన్. నా పుత్రులు లేకపోతే గతి లేదని తెలుసయ్యా ద్విజసత్తమా నాకు, అంచేత ఉపేక్షించకుండా నా శక్తి దుఃఖం బాగా ఎక్కువగా ఉంది, నువ్వు ఏమన్నా నాకు చూపించు అన్నాడు. ఇంకొకటి ఉంది, అదే హరిశ్చంద్రుడే పదిహేడు పదిహే ఏడవ అధ్యాయమే పదిహే ఏడవ స్కంధమే పదిహేడవ అధ్యాయము పదవ శ్లోకము. అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గో నైవచ నైవచ భీతో అహంతేన వాక్యేన తస్మాత్తే హేళనం కృతత్. అపుత్రస్య గతిర్నాస్తి స్వర్గో నైవచ నైవచ, నై స్వర్గం లేనే లేదు, అందుకని చెప్పి భీతోహం, ఆ బాట మీద పుత్రులు లేని కారణం చేత భయపడిపోతున్నాను, నన్ను అద్దెగా అది లే పిల్ల కొడుకులు లేరనే హేళనకి కూడా గురవుతాను అని చెప్పి హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు అంటే తెలుసు మీకు, సత్య హరిశ్చంద్ర సినిమాలు నాటకాలు చూసింటారు. ఆ మహానుభావుడు కొడుకులు లేరని ఎంతో బాధపడి బ్రాహ్మణుడి సహాయంతో ఆయన వ్రతం ఏదో చేయించాడు, ఏదో చేశారు, అది గుర్తులేదు నాకు. దానివల్ల ఆయన లోహితాస్యుడు అనే పుత్రుని కన్నాడు. అంత పుత్రుడంటే అంత ఒక్క శ్లోకం చూపించండి చిర్రావూరు గారు, మీరు కూతుళ్ళతోటి ఇటువంటిది ఉందని చెప్పి ఎక్కడైనా సరే. నేను అన్నీ చదివాను, నేను అన్ను, నేను భారతం, భాగవతం, ramayana, ఉత్తర ramayana, గరుడ పురాణం చదివాను. వీటిలన్నింటిలోనూ కూడా పుత్రులు లేకపోతే ప్రాబ్లం అని స్వర్గం లేదని ఉంది, కానీ పుత్రిక లేకపోతే స్వర్గం లేదని ఎక్కడా లేదండి. మీరు ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో చెబితే మేము కూడా చూసుకుంటాం, తెలుసుకుంటాం.
చిర్రావూరి గారు తమరు క కన్యాదానం గొప్ప దానం అన్నారు. అది కొంతవరకు నిజమే. ఎందుకంటే పంచమహాదానాలలో ఇదొక దానం. పంచమహాదానాలు ఏమిటి? భూదానం, భూదానము, సువర్ణ దానము, గోదానము, కన్యాదానము, ఆహార దానము. ఈ నాలుగు, ఈ ఐదు కూడా మహాదానాలు. ఈ మహాదానాలు అన్నిటికీ ఒక ఒకటే ఫలితం కాదు. సువర్ణదానం అన్నింటిలోకి విశిష్టమైనది. పరశురాముడు ఇరవై ఒక్కసార్లు చేసి క్షత్రియ వంశాలు నిర్మూలన చేస్తే ఆయనకు వచ్చిన పాపం భూదానం వల్ల కూడా పోలేదు. పోకపోతే vasista ని అడిగాడు ఎలాగని. ఆయన చెప్పాడు, సువర్ణదానం చేస్తే నీకు ఆ పాపం పోతుంది అని చెప్పి ఆయన బ్రాహ్మణులకు సువర్ణదానం చేసి వదులుచుకున్నాడు. అక్కడికి కన్యాదానం ఎలా చేయాలి? ఏ దానమైనా ఆరు విశేషాలు ఉంటాయి. మొదటిది దాత, దాత సరిగా ఇస్తున్నాడా, ఎలాంటి వాడు. రెండు పరిగ్రహీత, దానం తీసుకునేవాడు అర్హుడైనా, సరైన వాడైనా, తీసుకోవడానికి అర్హుడా కాదా. రెండు. మూడోది దానం, మనం ఇచ్చే వస్తువు ఎలాంటిది, సెకండ్ హ్యాండ్ వస్తువు, థర్డ్ హ్యాండ్ వస్తువు, మాసిపోయినదో, చిరిగిపోయినదో, కుంటి గుడ్డి ఉన్నదో, ఇటువంటి దానం కూడా దానం రాదు. దానాన్ని కూడా సరిగా విశ్లేషించాలి. దానం తర్వాత ఇచ్చే విధానం, దాన్ని ఇచ్చే మంత్రాలు అవి సరిగా చేయాలి, సరైన స్టేజ్లో ఇవ్వాలి. ఆ తర్వాత ఏమో ఆఖరిది ఎక్కడ ఇస్తున్నాం, ఎలా ఇస్తున్నాం, అది కూడా ముఖ్యం. అంచేత ఇవన్నీ ఉంటేనే దానం యొక్క ఫలితం తగు తెలుస్తుంది. కన్యాదానం ఎలా చేయాలి అంటే కన్యాదానానికి చెప్పారు, జాత మాత్రంతు దాతవ్య కన్యకా సదృశేవరే కాలే దత్తాసు కన్యాసు పితా ధర్మేణ యుజ్యతే. జాత మాత్రంతు దాతవ్య, పుట్టి పుట్టగానే ఆడపిల్లని వరుడికి ఇవ్వాలి. కన్యకా సదృశేవరే, కన్యకని, కన్యక అంటే అష్టవర్షాత్ భవేత్ కన్య, మనుధర్మశాస్త్రం ఇది. ఎనిమిది సంవత్సరముల వరకే కన్య, తర్వాత స్త్రీ. ఆమె స్త్రీని ఎప్పుడూ పెళ్లి చేయకూడదు, కన్యకి మాత్రమే చేయాలి. అది ఎప్పుడు చేయాలి? పుట్టగానే చేయాలి. అందరికీ కూడా అలాగే చేసి ద్రౌపదికి కానీ సీతాదేవి, సీతాదేవికి ఐదు సంవత్సరాలు పెళ్ళైనప్పుడు, ఆరో సంవత్సరం నడుస్తుంది, ఐదు సంవత్సరాలు పూర్తయ్యి, రాముడికి పన్నెండో సంవత్సరం, సుభద్రకి ఎనిమిది సంవత్సరాలు, రుక్మిణికి ఎనిమిది సంవత్సరాలు లోపే వీళ్ళందరూ. అలా పెళ్లి చేయాలి. అలా చేస్తేనే కరెక్ట్గా కా పితా ధర్మేణ యుజ్యతే, అప్పుడు అప్పుడే తండ్రికి ధర్మంలో ఉన్నట్టు.
అలాగే కనీసం కన్య రజస్వలు అవ్వకుండా పెళ్లి చేయాలి. ఎస్తు పుష్పవతం కన్యాం న బాంధవో న ప్రయచ్చతి మాసీ మాసీ గతే బంధు తశ భ్రౌణఘ్యమాప్నుతే. రజస్వలు అయినప్పటికీ కూడా పెళ్లి చేయకపోయినట్టయితే ఎవరికి మాసీ మాసీ గతే బంధు, బంధువులకి, బంధువులంటే రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళకి, తల్లి, తండ్రి, అన్నలు, మేనమామలు, పెద్ద చిన్నాన్నలు, పెద్దనాన్నలు, వీళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా పెళ్లి చేయకపోతే తస్యా భ్రౌవే భ్రౌణఘ్యమాప్నుతే. భ్రౌణఘ్యం భ్రూణహత్యా పాపం మాసీ మాసి, నెల గడిచిన కొద్దీ ఒక్కొక్క ఒక నెలకు ఒక భ్రూణహత్యా పాపం వస్తుంది. భ్రూణహత్యా పాపం అన్ని పాపాల్లోకి అన్నింటికీ కనీసం పెద్ద పాపాల్లో ఇదొకటి. బ్రహ్మహత్య అన్నింటిలోకి పెద్దది, తర్వాత గోహత్య, తర్వాత దాని తర్వాత భ్రూణహత్య. ఈ హత్యలు, రాజుగారిని చంపడం, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద పాపాలు అందులోకి వచ్చేస్తుంది. రజస్వలైనప్పుడు లోపల పెళ్లి చేయకపోతే ప్రతి నెల కూడా, ప్రతి నెలకు ఒక భ్రూణ హత్యా పాపం వస్తుంది. ఎంతమంది చేస్తున్నారు ఈ రోజుల్లో రజస్వలు అవ్వకుండా? రూల్స్ ఉన్నాయి. రూల్స్ని ఎప్పుడైనా వ్యతిరేకించారు ఎవరైనా? చాలా బాగుంది అనుకున్నారు కానీ చేయలేదు. తండ్రికి ఆత్మజాం రూపసంపన్నాం మహతీం సదృశేవరే న ప్రయచ్చంతి యః కన్యాం తద్విద్యాత్ బ్రహ్మకాతినః. ఆత్మజాం తనకి పుట్టినటువంటి పిల్లని, రూపసంపన్నాన్ రూపం ఉన్నటువంటి దాన్ని, మహతీం మంచిదాన్ని, సదృశేవరే ఆ అమ్మాయికి తగినటువంటి వరుడికి, నా ప్రయచ్చంతి యః కన్యాం ఆ కన్యని ఇవ్వని వాళ్ళకి, తం విద్యాత్ బ్రహ్మగాతినః. ఎక్కడిది శ్లోకం? ఇది అనుశాసన పర్వంలో ఇరవై నాలుగో అధ్యాయంలో తొమ్మిదో శ్లోకం. అలాగే జాతమాత్రంతు కా దాతవ్య ఆ శ్లోకము అనుశాసన పర్వం భారతంలో ఇరవై రెండవ అధ్యాయ ఇరవై రెండవ అధ్యాయం లో ఉంది ఆ శ్లోకం. అంతేకాదు, కొందరు మేముందండి మీరు అల్లుడితో చెప్తూ ఉంటారు, అల్లుడి తండ్రితోటి, మీరు కా మా మీరు కనుక సరిగా బిహేవ్ చేయకపోతే మా అమ్మాయిని తీసిపోయి విడాకులు ఇప్పించేసి ఇంకొకరికి వారం రోజులు పెళ్లి చేస్తామని చెయ్యగలరు, చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దాని మీద అశ్వమేధ పర్వంలో వైష్ణవ ధర్మ ఉపపర్వంలో ఇది ఈ శ్లోకం ఉంది. ఆ శ్లోకం ఏది? బహూనాం న ప్రదా ప్రదాతవ్య గౌర్వస్త్రం శయనం స్త్రియ తాదృగ్భూతం తు తద్దానం దాతారం నోపతిష్టతి. ఎటు ఎవరెవరిని గౌర్ వస్త్రం శయనం స్త్రియ, గోవుని, వస్త్రాన్ని, మంచాలని, తర్వాత స్త్రీని, బహూనాం న ప్రదాతవ్య, ఎక్కువ ఒకళ్ళకంటే ఎక్కువ ఒకేసారి తీసి అంటే ఒకళ్ళ దగ్గర తీసేసుకుని మళ్ళీ వెనక్కి ఇంకొకళ్ళకి ఇవ్వకూడదు. అది ఇవ్వడం దాతకి మంచిది కాదు. గో దాతారం నోపతిష్టతి, దా దాతని సరిగా ఉంచదు అది.
అంతేకాదు, ఇంకా ఇంకా పెద్ద శ్లోకం ఉంది. అనుశాసనిక పర్వం నాలుగు నాలుగు వందల ఎనభై తొమ్మిదో పేజీలో ఉంది ఇది. ఇందులో అది అది ఇచ్చింది ఏం ఇచ్చారు చెప్పారంటే, ఒక స్త్రీని రెండో పెళ్లి చేసిన వాడికి క్రిమిగా పుడతాడు అని. అంతేకాదు, ఇప్పుడు చేసే పెళ్ళిళ్ళు మన స్త్రీ ముఖ్యంగా ఆడపిల్లలకి మనం చాలా అధర్మంగా చేస్తున్నాం. ఎందుకని నా కన్యాసు క్వచిన్ నర నరాణం లుప్తధర్మ క్రియాహిత పాణిగ్రహణ మంత్ర పాణిగ్రహణ మంత్రాన్ కన్యాస్వేవ ప్రతిష్ఠిత. నా కన్యాసు క్వచిత్ వర్ష కచిన్ వర్ష నరాణ లుప్తధర్మ క్రియాహిత. పాణిగ్రహణకా మంత్రాలు కన్యాస్వేవ ప్రతిష్ఠిత, కన్య గురించి మాత్రమే చెప్పబడి ఉన్నాయి. అది కన్య కాకుండా ఉంటే, కన్య అంటే అష్టవర్షాత్ భవేత్ కన్య, అష్ట ఎనిమిదేళ్లు దాటిన పిల్లకి మనం కా పాణిగ్రహణ మంత్రాలు చేస్తే అది అది వర్తించవవి, దానివల్ల ఎటువంటి ఉపయోగము లేదు, అది అధర్మం పెళ్ళి. పాణిగ్రహణ కామంత్ర నియతం దారలక్షణం తే తేషాం నిష్ఠాసు విజయ విజ్ఞేయ విద్వద్భి సప్తమే పదే. ఈ రెండు కూడా అది మనుస్మృతిలో ఉన్నాయి. ఎనిమిదవ అధ్యాయము రెండు వందల ఇరవై ఆరో శ్లోకం మొదటిది, ఇదేమో రెండు వందల ఇరవై ఏడో శ్లోకం. పాణిగ్రహణ మంత్రాలు కన్యకి మాత్రమే వస్తాయి. ఆ పాణిగ్రహణ మంత్రాలు కనుక స్త్రీకి చేసినట్టయితే పనికిరాదు, అది పాణిగ్రహం పెళ్లి కిందే రాదు. అది ఆ పాణిగ్రహణ మంత్రాల వల్లనే కన్య స్త్రీ భార్య అవుతుంది. భార్య అవ్వాలంటే ఇదే ఉండాలి. పాణిగ్రహణికా మంత్ర నియతం దార లక్షణం, పాణిగ్రహణ మంత్రాలతో హస్తాన్ని అప్పగించినది అప్పుడు భార్యకి వస్తుంది. తేషాం నిష్ఠాతు విజ్ఞేయ విద్వద్భి సప్తమే పది, ఆ తర్వాత సప్తపది. అంతేగాని మంగళసూత్రం కట్టడం, బొట్టలో పెట్టి తీసుకురావడం, తర్వాత ఏమో ఇంకోటి ఏదో ప్రీ వెడ్డింగ్ షూటు, ఇవేమీ కా కావు. ఇది మనుధర్మశాస్త్రంలో చెప్పినటువంటిది. వీటిని సకృదంశో నిపతతి సత్కృత్ కన్యా ప్రదీయతే సకృదా దదానీతి త్రీణ్యతాని సతాసకృత్. కన్యా ధనం వస్తువు మూడింటిని ఒక్కసారి మాత్రమే దానం చేయాలి, వెనక్కి తీసుకుని మళ్ళీ ఇంకొకళ్ళకి దానం చెయ్యకూడదు. ఇది మనుధర్మశాస్త్రంలో చెప్పినటువంటిది. ఇందాక చెప్పినటువంటిది భారతంలో. అది భారతం కూడా పంచమ వేదం అన్నారు. వేదాల సారము, మనుధర్మ సారము అన్నీ అందులో ఉన్నాయి. సో మీకు కొడుకు లేకపోతే కూతురి సరిగా పెళ్లి చేయకుండా వాళ్ళకి విడాకులు ఇప్పించి ఫోర్ నైంటీ ఎయిట్ కేసు పెట్టి అత్తగారిని మామగారిని అత్తగారి తల్లిని మామగారి తల్లిని అందరినీ జైల్లో వేయించి కోర్టు చుట్టూ తిప్పితే పుత్రిక వల్ల ఏం ఉపయోగం? పుత్రుడికి ఇవేమీ లేవు. మీరు కన్య, మీరు ఎప్పుడైతే ఆడపిల్ల పుట్టిందో మీ బాధ్యత చాలా హెచ్చు. ఆ అమ్మాయికి మీరు అన్ని ధర్మాలు నేర్పాలి. ఏ ధర్మం నేర్పాలి? స్త్రీ ధర్మాలు నేర్పాలి, కుల ధర్మాలు నేర్పాలి, గృహలక్ష్మి గృహంలో ఎలా ఉండాలో నేర్పాలి, ఆ కొత్త వెళ్ళే ఇంటికి కోడలు ఆ ఇంటి ధర్మాలు నేర్పాలి, అన్నీ నేర్పాలి. తర్వాత మన దగ్గర ఉన్నటువంటి అలవాటు ఉంది, అది ఉత్తర హిందుస్థానంలో లేదు. మీరు ఈ మాట మీద మీరు యూట్యూబ్లో వెతికితే అనేక వీడియోలు దొరుకుతాయి. కూతురు ఇంట్లో తినకూడదు, తాగకూడదు, వెళ్ళకూడదు అసలు. మీరు రా ramayana వెతకండి. సీతాదేవిని అడవికి పంపించిన పద్నాలుగేళ్ళు ఉంచిన జనకుడు వచ్చి దశరథుడిని అడగలేదు. ద్రౌపదిని పణంగా పెట్టి అడవికి తీసుకుపోయి అజ్ఞాతవాసంలో పెట్టిన ద్రుపదుడు వచ్చి ధర్మరాజుని తిట్టలేదు. ధర్మరాజుని కానీ పాండవులు కానీ తిట్టలేదు. పైగా అంతా అయి అజ్ఞాతవాసం ఇచ్చాక ఆయన ఇంట్లో ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్ముడు రాయబారానికి హస్తినాపురం వెళ్ళాడు. శ్రీకృష్ణ పరమాత్ముడికి చాలామందికి తెలియదు, దుర్యోధనుడు సాక్షాత్తు వియ్యంకుడు. దుర్యోధనుడి కూతుర్ని కృష్ణుడి యొక్క కొడుకు సాంబుడు పెళ్లి చేసుకున్నాడు ప్రేమించి. ఇది మీకు ఇందులో ఉంది, ఇందులో భాగవతంలో, భాగవత పురాణాల్లో ఉంది, మీరు చూడ చూడొచ్చు. దశమ స్కంధంలో ఉంది అది, అందులో చూడొచ్చు. అయినా కానీ ఆయన వెళ్ళలేదు. ఎవరింటికి వెళ్ళాడు? విదురుడి ఇంటికి వెళ్ళాడు. దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు చెప్పాడు, ఇది తెలుగు భారతంలో కూడా ఉంది, మన వియ్యంకుడు వస్తున్నాడు, అంచేత నువ్వు దారి నిండా చలివేంద్రాలు ఆయనకు కావలసినవన్నీ ఏర్పాటు చెయ్యి అన్నాడు. ఏర్పాటు చేశాడు. ఒక్క దాంట్లో కూడా కృష్ణుడు వెళ్ళాల. వాడి దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణుల ఇళ్ళకి వెళ్ళి అక్కడ భోజనాలు చేసి అక్కడ నిద్రించాడు. కానీ అయినా గుజరాత్ నుంచి ఢిల్లీ హస్తినాపురానికి వచ్చినప్పుడు ఆయన ఇంట్లో ఇప్పుడు తీసుకోలేదు. ఒక్క గింజ తీసుకున్న కూతురు ఇంట్లోంచి నరకంలో పడిపోతామని ఉత్తర హిందుస్థానం వారి నమ్మకం. ఎన్నో వీడియోలు ఉన్నాయి, మీరు చూడొచ్చు. బేటికా ఘర్మే ఖాసక్తే హైక్యా, అందరూ అక్కడ చెప్పి వాళ్ళందరూ కూడా ప్రవచనం చెబుతారు, మన దగ్గర చెప్పరు. అంతేకాకుండా కూతురు దానం ఇచ్చేసిన తర్వాత కూడా కూతురు మీద తండ్రికి హక్కులు ఉంటాయని కూడా కొందరు ప్రవచనకారులు చెబుతున్నారు. లేదు. సువర్ణ సహిత సాలంకృత కన్యాదానం తుభ్యం అహం సంప్రదదే నమమ అని ఇవ్వాలి. మంత్రం అదే మంత్రం. తుభ్యం అహం సంప్రదదే, నీకు నేను సంపూర్ణంగా ఇస్తున్నాను, నమమ ఇంక నాది కాదు.
మీకు ఇందులో మన పురాణాలు చూస్తే తెలుస్తుంది, ఏ ఒక్క కన్యాదాత కూడా పురాణాల్లో కృష్ణుడి భార్యలు, కృష్ణుడి మామగారులు ఎనిమిది మంది ఉన్నారు ఆయనకి, పదహారు వేల మంది కాకుండా. పాండవులు అందరికీ ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు ఉన్నారు. అర్జునుడికి ఐదుగురు ఆరుగురు ఉన్నారు. ఎవ్వరు ఎవ్వరు ఇన్వాల్వ్ అవ్వలేదే ఎక్కడాను. ఎప్పుడు రారు వాళ్ళు, తీసుకోరు. మన విత్తిలో కూడా తీసుకోరు. మనకి ఎన్నో కథలు ఉన్నాయి, మీరు ఆ హిందీ వీడియోలు వెతికితే కనపడుతుంది. అంచేత చిర్రావూరి గారు అన్నీ విమర్శించకుండా, అన్నీ తెలుసుకోకుండా వీడియోలు చేస్తే చేస్తే పాపం మీకుంటుంది, అందులో సందేహం లేదు. రెండోది, మీ వీడియో విని ఇంకెవరైనా కూడా దాన్ని అనుసరించినట్టయితే ఆ పాపం కూడా మీకు చక్ర వడ్డీతో వస్తుంది. ఇది గమనించుకోండి. ప్రమాణాన్ని కాదనకూడదు, ప్రమాణం ప్రకారమే ఉండాలి. ధర్మాన్ని ఇంకొకటి గుర్తుంచుకోండి, అది రోజుల ప్రకారం చేసేది కాదు, ఓట్లేసి డెమోక్రసీ ప్రకారం చేసేది కాదు. అది స్వయంభూమనువు ఆరు మన్వంతరాల క్రితం, ఇది ఏడో మన్వంతరం, అప్పుడు ఏర్పాటు చేసింది బ్రహ్మగారి ఆజ్ఞతోటి. ఎవరికి చెప్పాడు? భృగు మహర్షికి చెప్పాడు. భృగు మహర్షి మిగిలిన వాళ్ళందరికీ ప్రచారం చేశాడు. ఆయన ద్వారా ఋషి పరంపరలో వచ్చింది ఇది. గమనించుకోండి. తర్వాత మీ ఇష్టం. శుభం భూయాత్.
నానా దివందిత.
శంకరాభరణం గారా, రండి రండి. ముఖ్యంగా మీలాంటి ఛాందసులు నాలాంటి మేధావులు చేస్తున్న ఈ ప్రయోగాలు తప్పకుండా వింతీరాలి.
అక్షరాల్ని నీ ఇష్టం వచ్చినట్టు విరిచేసి భావాన్ని నాశనం చేయడమేనటయ్యా ప్రయోగం.